ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోందని బీజేపీ ఎంపీ DK Aruna అన్నారు. కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల్లో ఓటు అడిగే హక్కు లేదన్నారు.
ఈరోజు
6 గ్యారంటీలతో ప్రజలను మోసం చేశారని ఆక్షేపించారు. తెలంగాణ ప్రజలను మోసం చేశానే కాంగ్రెస్ విజయోత్సవాలు చేసుకుంటుందని ఎద్దేవా చేశారు. గ్రామాల్లో అభివృద్ధి జరిగిందంటే అది కేవలం కేంద్ర నిధులతోనే అని చెప్పారు DK Aruna.
జరుగుతున్నాయి రాష్ట్రంలో ఎట్టకేలకు ఎట్ లాస్ట్ సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. 2 సంవత్సరాలు అధికారంలోకి వచ్చి రేపటికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు సంబరాలు, ప్రజాపాలన బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది అని ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో సర్పంచ్ ఎన్నికలను అడ్డం పెట్టుకొని ఏదో సెలబ్రేషన్స్ అనేటటువంటి పేరు మీద ఎలక్షన్లు ఉన్న పర్మిషన్లు తీసుకొని మున్సిపాలిటీ పరిధిలో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున అన్ని చోట్ల కూడా మనం చూస్తున్నాం. అభివృద్ధిని చూసి ఓటేయండి అంటున్నారు. అభివృద్ధిని చూసి ఓటేయమంటే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకూడదు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు ఎవరైతే వాళ్ళ పోటీ చేస్తున్నారో వాళ్ళకి అసలు ఓటేయకూడదు. ఎందుకంటే 2 ఏళ్ల నుంచి వాళ్ళు చేసింది ఏమీ లేదు. 6 గ్యారంటీల పేరు మీద తెలంగాణ ప్రజల్ని నిట్ట నిలువున మోసం చేసింది. మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తాం. 18 ఏళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయల చొప్పున ప్రతి నెల మహిళలందరికీ ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు కూడా ఇచ్చినటువంటి, ఎక్కడైనా ఇచ్చినామని వాళ్ళు నిరూపించండి. ఎక్కడ కూడా ఒక్క మహిళ కూడా ఇచ్చినటువంటి దాఖలా లేదు. పెద్ద మోసం ఇది మహిళల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి గొప్ప మోసం ఇది. కాబట్టి రేపు వాళ్ళు జరుపుకోవాల్సింది 6 గ్యారంటీల అమలు విషయంలో మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల్ని బ్రహ్మాండంగా మోసం చేయగలిగినామని సెలబ్రేషన్ చేసుకోవాలి. మేము బ్రహ్మాండంగా మోసం చేసాము, మోసపోవడం అనేది మీ కర్మ, మేము అబద్ధాలు చెప్పినాము, మమ్మల్ని నమ్మి మీరు మోసపోయిందంటే అది మీ తప్పు అనేటటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు సర్పంచ్